ఇగోండి, నాకైతే బళ్ళు వచ్చినాయి అనమాట. అదే అండి, బుడ్డమ్మాయికి ఇచ్చారు అటుకులు. మనం బల్ల నుంచి తీసుకొచ్చింది మా అమ్మ మొన్నేనమాట. అయితే ఈ అటుకులను అయితే గారెలు చేయాలి. ఒకసారి చేశాను కదండి. ఇప్పుడైతే దీంట్లోకి కాకరకాయల కారమాను అలానే కారం వీటిని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి, అటుకులు అయితే 2 చెమ్ములు తీసుకున్నాను నేను. బయటకు వస్తున్నాయి మా కోడి పిల్లలు అనమాట. బావ వైకాల నుంచి వస్తూ తీసుకొచ్చాడు. ఇంకండి కోడి పిల్లలు. అవి అప్పుడు ఏడుతుంది, పట్టించుకోవట్లేదని. ఇంకా మా అమ్మ ఏమో కాకరకాయలు అయితే చిక్కు తీస్తూ ఉందండి. మా చెట్టుకు వచ్చినాయి అనమాట. అంటే అవి ఎండబెట్టి విత్తనాలు అవి చుంచి మా కోడి పిల్లలు. వీటిని శుభ్రంగా కడగాలి. ఇంకా అండి అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఎప్పుడేనమాట బుడ్డమ్మాయిని కూడా స్నానం చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను. మా బుడ్డమ్మాయి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇంకండి బుడ్డి బుడ్డి జోళ్ళు వేసుకొని బుడ్డి బుడ్డిగా బుడ్డి బుడ్డి పౌడర్లు పూసి బుడ్డి బుడ్డిగా రెడీ అయిపోయింది. మా ఇటు తల ఎత్తుతున్నావేంది చూడండి. ఇంకేం చేద్దాం, మా అమ్మాయి ఇప్పుడే ఉయ్యాల్లో వేసాం నిద్రపోయిద్దని. అసలు ఏం పని చేసుకొని మా అమ్మాయి. ఇటు హాయ్ చెప్పు. అసలు నిగడదా అంటుంది అప్పుడే. మా అమ్మాయి బోర్లు పడే వీడియోస్ చాలా తీసానండి, మీకు చూడండి. ఒక అక్క ఇంతే సబ్స్క్రైబర్ అక్క ఫోన్ చేస్తే చెప్పామన్నమాట. చెప్తే ఏంది రోబో పిల్లలు అంట, <laughs> రోబో పిల్లలు అంటే చూసుకుంటా ఉన్నాను అన్నారు. అంటే ఇప్పుడే బోర్లు పడి ఇప్పుడే ఇంత చేస్తుంది మా అమ్మాయి. ఇంకా 3 నెలలు వస్తే ఇంక పాకిద్దాము. సరే అమ్మాయి బొబ్బో నువ్వు ఉయ్యాలుపుతా, నేను పోయి నీకోసం వేడివేడిగా అటుకులు గారెలు చేసుకుందాం, సరేనా? ఉంటుందండి. అంటే నేను ఇంకా చలికాలం కదా, టమాటా తినకూడదు, దోసకాయ చాలా కూరలు ఏం తినకూడదు. ఫ్రైలు ఏంటంటే మా అమ్మకి నాకు వేడి చేసి మూతి మీద వేడి వేడి గుల్లలు ఎల్లబొంగింది. ఇంకా బుడ్డిగాడికేమో తలలో ఉన్నాయి కొన్ని కొన్ని ఈడ వేడి గుళ్ళు వచ్చింది, అయ్యే పోతాయి అంట. అదే ఒక చలికాలం అయ్యేదాకి మజ్జిగ కూడా తాగట్లేదు. అంటే మధ్యాహ్నం అప్పుడు తాగితే ఎండ కాసినప్పుడు వేడివేడి అన్నంలో మజ్జిగ పోసుకుంటే పులుపు పెరిగిపోయి ఇంకా జలుబు కూడా చేయదు. మా వదిన అడిగాను, రోజా వదిన్ని ఫోన్ చేసినప్పుడు, అలా చెయ్యి అన్నీ తినొచ్చు, కాకపోతే ఇది చలికాలం కదా కొంచెం పత్తి ఉండమంది. పప్పుతో అయితే పై పై తేడాతో తినొచ్చు, ఏం కాదని అంది. అయినా కానీ పత్తి ఉంటున్నాను నేనైతే. మీకు చూపించాను కదండి.
మన అటుకులు నానబోసేది చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉండయో. అటుకులు నానబెట్టేసాను, మెత్తగా అయిపోయినాయి కదా. వీటిలో కావాల్సినవి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కదా, అవి కట్ చేసి వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు అటుకులు అయితే సాల్ట్ వేసుకుందాం, అలానే జీలకర్ర, ఇదిగోండి పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత పెరుగు కూడా వేసుకున్నాం. పెరుగు కూడా వేసుకున్నాం కదా. అలానే గోధుమ పిండి లేదా శనగపిండి అయితే నేను తినకూడదని చెప్పి ఆ ప్లేస్లో గోధుమ పిండి వేసుకుంటున్నాను. వస్తున్నా ఇంకా వేసుకున్నాం కదండి, బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత చూపిస్తాను. సరేనండి, ఇంకా టైం అయితే లేదనమాట. అందుకని చెప్పేసి అయితే బుడ్డమ్మ ఏడుస్తూ ఉంది, పొద్దుపోయింది, ఏడవకు వస్తుంది. ఇంక అందుకని చెప్పేసి అయితే ఇంకా గబగబా అయితే వాటిని అయితే గారెలా చేసేసుకున్నానండి. శనగపిండి వేసే బదులు కొంచెం నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా గారెలు అయితే చేసేసుకున్నాను. అదే మా నాయనమ్మ ఉందండి, ఇంకో నాయనమ్మ అయితే అటు నుంచి వచ్చిందనమాట. నేను అమ్మ అమ్మ ఏడుస్తుంది కదా, నేను గారెలు చేస్తూ ఉంటాను, నువ్వు తొందరగా నూనెలో అవి వేద్దు కానీ సరిపోయిద్ది అని అంది. గారెలు చేసి అయితే ఇస్తూ ఉంది. నేనేమో కొన్ని చేసేసాను. ఇంకా పెసరపప్పు అయితే పొయ్యి మీద తెరులుతూ ఉందన్నమాట పప్పు అయితే. ఇంకా అలానే ఒక పక్క అయితే బాండి అయితే తీసుకొని ఆయిల్ వేసానండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత అయితే మన గారెలు అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం అనమాట. మీరైతే కొత్తిమీర, పుదీనా అవి కూడా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తక్కువ తీసుకున్నానండి, శనగపిండి తీసుకున్నా బాగానే ఉంటాయి అన్నమాట. మాటలోనే ఇంకా ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిందండి. ఇంకొక గారె అయితే మనం అయితే ఆయిల్లో వేసేసుకుందాం. ఇంకా ఏంటంటే పోయినసారి అంటే బాగా నానబెట్టానండి, మా ఇంట్లో చేసాను, సాఫ్ట్గా వచ్చినాయి. ఈసారి ఏంటంటే కొంచెం నానకుండా పలుకుండేసరికి ఖర ఖర అని క్రంచీగా అటుకులు అయితే తగులుతా ఉన్నాయి. ఈసారి కూడా భలేగా వచ్చేసినాయి అండి. ఇంకెందుకు చెప్తున్నానంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, మళ్ళీ బుడ్డిది లేసిద్ది అని చెప్పేసి అయితే అరవట్లేదు. ఇంకా ఏ సౌండ్ అయినా వరకు నేను ఏడ్చేసిద్దండి. ఇంకా ఆయిల్ వేసాను, ఇంకా ఆయిల్ వేసాను కదా, వీటిని అయితే బ్రౌన్ కలర్లో వచ్చేదాకా అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇగోండి చూసారు కదా, ఇలా ఫ్రైగా ఉండి పైన అటుకులు కూడా ఆగపడుతున్నాయి, ఇంకా అలా ఫ్రై అవుతున్నాయి అనమాట. పైన బ్లాక్ కలర్గా ఉన్నాయి ఏంటంటే ఆనియన్స్ అండి. దీంట్లో ఆనియన్స్ కలుపుకున్నాం కదా, అవి గెంటతో తిప్పుతూ ఉంటే లేచి ఇంకా అలా మాడినాయండి. నేనైతే వీటినైతే కొంచెం అంత హై ఫ్లేమ్ కాదు, అంత చిన్న మంట కాకుండా మామూలుగా మిడిల్ ఫ్లేమ్ అని వస్తుందండి నాకైతే. ఇంకేమంటారు, మాటలు రావట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. చేసేటప్పుడు మాట్లాడదామంటేనేమో ఇంట్లో మళ్ళీ వీళ్ళు వాళ్ళు గోల, మళ్ళీ అదే బుడ్డమ్మాయి వేసిద్దని అయితే మాట్లాడలేదు. ఇలా ఈ మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకొని మనం హాట్ బాక్స్లో వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా అవి అయితే భలేగా ఉంటాయండి అటుకులు. నేనైతే ఇంకా గారెలు, అవి గారెలు మినపప్పుతో చేసింది తినకూడదు ఏమో, ఇంకా అవి కాకుండా అటుకులు అయితే తినొచ్చు కాబట్టి అటుకులతో అయితే చేసేసుకున్నాను. ఇంకా అలానే ఇంకా బావ వచ్చేసేమో ఇంకా తమ్ములేని అయితే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాడండి. లోన బుడ్డమ్మాయి కాడ అయితే కూర్చున్నాడు ఏడుస్తుందని. నేనేమో ఇంకా అయితే గారెలు అయితే చేస్తూ ఉన్నాను. దీంట్లో కాంబినేషన్ కాకరకాయ కారం విత్ పెసరపప్పు అనమాట. పప్పులో నంచుకుని తింటే సూపర్గా ఉంటాయి. చూసారు కదండి, హాట్ బాక్స్లో ఎత్తాను. నేను చేసినట్టు ఆ పక్క మా అన్నయ్య అయితే తీసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ, మా నాయనమ్మ అయితే తిన్నారండి. ఇంక బావకైతే ఒక ఐదేసి అయితే వేసాను. నేనేమో రెండు ఉంచుకొని మా అమ్మ రెండు అనమాట. ఎందుకంటే ఎన్నో వస్తాయి అనుకున్నాను, చివరికి అయ్యే మిగిలేసినాయి. ఇంకా దాంట్లోకి అయితే ఇంకా గారెల్లోకి నేను ఇంకా పప్పు అయితే వేస్తానండి బావకైతే. ఇంకా పప్పులో నంచుకొని తింటే భలేగా ఉంటాయి. సాంబార్ చేయాల్సింది, కాకపోతే మా కాడ పెసరపప్పు ఉండేదానికి పెసర్లతో అయితే ఇంక సాంబార్ అయితే చేశానన్నమాట. ఇంకా ఇంకా ఎలా ఉంటాయో ఏమో, బావ టేస్ట్ ఏం చెప్తాడో ఏమో అనుకున్నాను. సరేలే అని చెప్పేసి ఇంక బావ బాగానే ఉన్నాయి అని చెబుతాడని నమ్మకంతో అయితే ఇంక పప్పు అయితే వేసుకుని అయితే ఇంక బావ దగ్గరికి వెళ్తున్నానండి. నేను చేసి నాకు నచ్చింది, మా అమ్మ తింది, మా నాయనమ్మ తింది, మా అన్నయ్యకి అయితే ఇంకా నచ్చింది అనమాట. ఎక్సలెంట్ అంటున్నాడు, మళ్ళీ మళ్ళీ చేయమంటున్నాడు. సరేలే అని చెప్పాను. కైగొండి చూసారు కదా గారెలు అయితే ఏ కలర్లో ఉన్నాయో. మీకైతే మీరు చేసుకొని ఉంటే టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఒకసారి. ఇలాగే ట్రై చేసిన వాళ్ళు ఉంటే టేస్ట్ బాగానే ఉంటాయి కదా. ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇంకా బావ అయితే ఫోన్ చూస్తూ ఉన్నాడు, నేనైతే గారెలు అయితే వేసుకొచ్చి ఇచ్చానండి. ఇగోండి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు బావ అయితే. ఇంక ఇప్పుడైతే చేతులు కడుక్కోవడానికి అయితే ఇంక బయటకు వెళ్తున్నాడండి. ఇంక చేతులు అయితే కడుక్కొని వచ్చేసి అయితే ఇంక లోన కూర్చున్నాడు. ఇంకా నేనైతే ఇంకా పప్పులో నంచుకుని తినాలంటే అవును బావ అన్నాను. చూస్తా ఉన్నాడు ఎలా ఉండి అని చెప్పేసి. ఎందుకంటే ఒకసారి అంతకుముందు పొటాయిలు కాసేటప్పుడు ఒకసారి ట్రై చేశాను, ఒకసారి మొన్న మా ఇంట్లో టమాటా చట్నీతో ట్రై చేశాను అనమాట. ఇడ్లీ సాంబార్ ఎలా తింటారు అలా తింటే పప్పులో సూపర్గా ఉంటాయండి గారెలు అయితే.
పప్పులో అయితే ఎట్లా టేస్ట్?
బాగుంది.
బాగుంది కదా, బాగా చేస్తా, భలేగా ఉన్నాయి. కానీ నేను పప్పులో తినకూడదు అంతే.